రానున్న రోజుల్లో కీలకమైన రాష్ట్రాల్లో నూతన సారథులను ఎన్నుకొని జాతీయ అధ్యక్ష ఎన్నికకు మార్గం సుగమం చేయాలని బీజేపీ అగ్రనాయకత్వం యోచిస్తోంది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కర్ణాటక తదితర రాష్ట్రాల్లో పార్టీ అధ్యక్ష ఎన్నికలను త్వరగా నిర్వహించేందుకు అగ్రనాయకత్వం కసరత్తు చేస్తోందని పార్టీ వర్గాలు తెలిపాయి. గతేడాది సెప్టెంబర్లో పార్టీ సభ్యత్వ నమోదు ద్వారా ప్రారంభమైన సంస్థాగత ఎన్నికలు ఇంకా కొనసాగుతున్నాయి. బీజేపీ రాజ్యాంగం ప్రకారం సగం రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికలు పూర్తయ్యాక పార్టీ నూతన జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోనున్నారు.
బీజేపీ నూతన సారథి ఎంపికకు కాషాయ దళం ముమ్మర కసరత్తు చేస్తోంది. సంస్థాగత ఎన్నికలు పూర్తి కాని రాష్ట్రాల్లో వాటిని త్వరగా పూర్తి చేయాలని నిశ్చయించింది. ఈ మేరకు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికలను పూర్తి చేసి ఆయా రాష్ట్రాలకు నూతన పార్టీ అధ్యక్షులను ఎన్నుకోవాలని బీజేపీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. బీజేపీ రాజ్యాంగం ప్రకారం సగం రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికలు పూర్తయితేనే నూతన జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం బీజేపీకి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కలిపి ముప్పై ఏడు శాఖలున్నాయి. అంటే కేంద్రపాలిత ప్రాంతాలు సహా పంతొమ్మిది రాష్ట్రాల్లో నూతన అధ్యక్షులను ఎన్నుకోవాలి. ఇప్పటి వరకు పదమూడు రాష్ట్రాల్లో మాత్రమే సంస్థాగత ఎన్నికలు పూర్తయ్యాయి. గత ఏడాది సెప్టెంబర్లో పార్టీ సభ్యత్వ నమోదు ప్రారంభమైంది. ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరి కల్లా ప్రస్తుత జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా స్థానంలో నూతన సారథి ఎంపిక పూర్తవుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేశారు. అయితే ఆర్ఎస్ఎస్ సహా ఇతర శాఖల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉండటంతో కీలక రాష్ట్రాల్లో పార్టీ అధ్యక్ష ఎన్నికల ప్రక్రియ ఆలస్యమవుతూ వచ్చింది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల అధ్యక్షుల విషయంలో బీజేపీ అగ్రనాయకత్వం ఎటూ తేల్చుకోలేకపోతోంది. కర్ణాటక బీజేపీ అధ్యక్షుడిగా బీవై విజయేంద్రను మరోసారి కొనసాగించవచ్చని తెలిసింది. గుజరాత్, ఒడిశా, పంజాబ్ రాష్ట్రాల్లో కూడా నూతన అధ్యక్షులను ఎన్నుకోవాల్సి ఉంది. జాతీయ అధ్యక్ష ఎన్నిక విషయంలో బీజేపీపై ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్ లోక్సభలో విమర్శలు గుప్పించారు. ప్రపంచంలో తమదే అతిపెద్ద పార్టీ అని చెప్పుకునే బీజేపీ జాతీయ అధ్యక్షుణ్ణి ఎన్నుకోలేకపోతుందని అన్నారు. వెంటనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా అఖిలేష్ యాదవ్కు చురకలంటించారు. కొన్ని పార్టీలు తమ అధ్యక్షులను కుటుంబంలోని ఐదుగురు నుంచి ఎన్నుకుంటాయని, తద్వారా ఎన్నిక ప్రక్రియ త్వరగా ముగుస్తుందన్నారు. కానీ పెద్ద పార్టీ అయిన బీజేపీలో ఒక ప్రక్రియను పాటించాల్సి ఉంటుందని చెప్పారు. సుమారు పదమూడు కోట్ల మంది పార్టీ సభ్యుల నుంచి ఒకరిని ఎన్నుకోవాల్సి ఉంటుందని, అందుకు సమయం పడుతుందన్నారు. ప్రస్తుతం బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఉన్నారు. రెండు వేల ఇరవైలో ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా నుంచి బీజేపీ సారథ్య బాధ్యతలు అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఆయన రెండోసారి జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికవ్వగా రెండు వేల ఇరవై నాలుగు జూన్తో పదవీకాలం ముగిసింది.